నమస్తే, welcome to NCN news. నా పేరు పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అందరికీ సత్ఫలితాలు ఇచ్చే సంవత్సరం కావాలి, రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. 2026 అందరికీ సత్ఫలితాలు ఇచ్చే సంవత్సరం కావాలని రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ తెలిపారు. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని మంత్రి కందుల దుర్గేష్ నిడదవోలు క్యాంపు కార్యాలయం వెనుక ఉన్న గ్రీన్ సిటీలో ప్రజలను, నాయకులను మరియు కార్యకర్తలను నేరుగా కలిసి కూటమి పార్టీ నాయకులు, అధికారులు, నియోజకవర్గ ప్రజలు, అభిమానుల సమక్షంలో కేక్ కట్ చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Nidadavolu municipal chairman Bhupathi Adinarayana, vice chairman Sheikh Waziruddin, Nidadavolu పట్టణ టీడీపీ అధ్యక్షుడు Kommina Venkateswara Rao, commissioner TL Krishnaveni, Nidadavolu మండల జనసేన అధ్యక్షులు పోలిరెడ్డి వెంకటరత్నం, నిడదవోలు జనసేన యువ నాయకులు తోపరాల కళ్యాణ్ చక్రవర్తి, సింగవరం గ్రామ సొసైటీ అధ్యక్షులు Penmatsa Chandu, Tahsildar Nagaraju Naik, Kovvur RDO Rani Sushmita, Kovvur DSP G Devakumar, Nidadavolu circle inspector PVG Tilak, Nidadavolu excise CI Routhu Jayaram Satish, పట్టణ కౌన్సిలర్లు, వివిధ సేవా సంస్థల ప్రతినిధులు, కేబుల్ ఆపరేటర్లు, నిడదవోలు నియోజకవర్గ కూటమి నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అగ్నేశం విహతే మమర్పయేంద్రావధేమపచతే అయం మూర్ధా పరమేష్టేన వర్చా సమానానముత్తమ శ్లోకమస్తు. నతే శోభం బిబదోపం బిబదపుత్రః సోమంధనస్య శోభనే మయిషిందదాత శోభనే నక్రోధో నతమనుకూలే తత్పాదపద్మం మయ్యం దస్వ యాసాదేంద్రియ ఆయుస్త్రేవేంద్రియే ప్రతిష్టతి. యజమానస్య మనోభీష్టాఫలిద్యరస్తు, యజమాన మనోవాంఛావృతం, యజమానస్య ఉన్నత రాజకీయ యోగ్యత అనుగ్రహత ఇత్యర్థం యజమానిక నిరంతరం శ్రీ కోట సత్యాంబికా దేవత సంపూర్ణ అనుగ్రహత ప్రసాద సిద్ధిరస్తు.
అన్న, దయచేసి సార్ని విష్ చేసిన వాళ్ళు స్టేజ్ ఖాళీ చేయాలండి. దయచేసి అర్థం చేసుకోండి.
ఇంకా
వెనకాల క్యూ లైన్లు ఆగిపోయినాయి.
జనం వెయిట్ చేస్తారు.
చేయడానికి వచ్చే వాళ్ళందరూ కూడా క్యూ లైన్లోనే రావాలి, పక్క నుంచి ఎవరు రావద్దు. దయచేసి ప్రతి ఒక్కళ్ళు సహకరించండి, ఎవరు అన్యథా భావించొద్దు. వస్తుంది వస్తుంది కేక్. కేక్. దయచేసి ఖాళీ చేస్తే మిగతా వాళ్ళు రావడానికి అవకాశం ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోండి, ఎవరు అన్యథా భావించొద్దు. చేస్తే మిగతా వాళ్ళు రావడానికి అవకాశం ఉంటుంది. క్యూ లైన్ పెరుగుతుంది, దయచేసి సహకరించ.
స్వామి.
దుర్గా.
రావాలండి, దయచేసి అర్థం చేసుకోండి ప్లీజ్.
సార్ సార్ ఇలా చూడాలి సార్. ఓకే. నాన్న ఇలా చూడాలి.
కోరుతున్నాం, దయచేసి సహకరించండి.
కూడా ఇబ్బంది పెట్టద్దు, దయచేసి అర్థం చేసుకోండి, ఎవరు అన్యథా భావించొద్దు. ఖాళీ చేయవలసిందిగా కోరుచున్నాం. క్యూ లైన్ పెరుగుతుంది, దయచేసి ప్రతి ఒక్కరు క్యూ లైన్ పెరిగిపోతుంది,
సార్ ఓకే.
ఇబ్బంది పడక్కర్లేదు. ఈ టెంట్లో కూడా ఉన్న వాళ్ళందరూ కూడా అటు వచ్చేస్తే, లేదంటే ఇటు నుంచి పంపిస్తున్నారేమో అని ఇటు వచ్చేస్తున్నారు జనం అందరూ. దయచేసి అర్థం చేసుకోండి. మీ ఫొటోస్ అన్నీ కూడా మీడియా వారికి సహకరించండి.
హలో,
అన్న ఒకసారి ఇలా చూడండి
అటు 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 నుంచి
సార్. ఓకే.
పాటించండి దయచేసి. అక్కడ వచ్చేవాళ్ళు, విష్ చేయడానికి వచ్చేవాళ్ళు మీకు ఎడమ ప్రతి ఒక్కరికి ఫోటోలు తీయడం జరుగుతుంది. వాటిని
సార్ ఓకే.
Sir okay. Okay sir. అమ్మ ఒకసారి ఇలా చూడండి. Ready sir? Okay sir, okay. Sir okay. Okay sir, okay. Sir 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 okay.
Stage మీదకి తీసుకురావద్దండి దయచేసి.
దయచేసి మీ ఫోటోలన్నీ కూడా మేము లింక్లో
Sir okay. Ready sir? Okay. Okay sir, okay.
దయచేసి గూగుల్ డ్రైవ్లో పంపిస్తాం. దయచేసి ప్రతి ఒక్కళ్ళు సహకరించాలండి. సార్ని విష్ చేసిన వాళ్ళందరూ కూడా టిఫిన్ చేసి వెళ్ళాల్సిందిగా
Okay sir, okay sir, okay.
ఒకసారి
Sir okay. Sir okay.
మీ ఫొటోస్ అన్నీ కూడా అండి మీడియా వారికి సహకరించాలి. దయచేసి ఎవరు ఎదురుగా నుంచొద్దు, మీడియా వారికి సహకరించండి దయచేసి.
Sir okay. Sir okay.
Queue లైన్లోనే రావాలండి, దయచేసి అర్థం చేసుకోండి, ఎవరు అన్నిదా భావించొద్దు, ఎదురెళ్ళకండి. దయచేసి సార్ని విష్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా కూర్చున్నాం,
రావాలి,
క్యూ లైన్లో రావాలి, దయచేసి అర్థం చేసుకోండి, ఎవరు అన్యదా సార్ని విష్ చేస్తే వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా క్యూ లైన్లోనే రావాలి.
సహకరించండి.
Sir okay. చూడండి రెడీ సార్ ఓకే.